ஐக் நேன் ஆ ஸ்டேஜ் வரைக்கும் வெள்ளேதான் காதேமோ வாள் சப்போர் இங்க மாஸ்ட்ரி அசோசியேஷன் சப்போர் த அந்த தூரம் எல்லா அக்க அக்கடிக்கெல்லாம் பர்ஃபார்ம் செய்யல அண்ட் ஆந்திர ஆந்திர பீப்புல் அண்ட் ஃபேன்ஸ் அந்த பிரேயர்ஸ் வல்லே மேம் ஐக் மேம் அது அச்சீவ் செய்யம் சோ அந்த தேங்க் யூ தேங்க் யூ சோ மச் సార్ అంటే జస్ట్ నేను నా స్ట్రెంత్కి చేసినాను సార్ అంటే నాకు ఏదో వచ్చి అది చేసినాను అంటే నేనేం ఎక్స్పెక్ట్ చేయలేదు రిటర్న్లో అండ్ యాజ్ ఏ టీం మేము ఎప్పుడు అనుకునే వాళ్ళం సార్ వీ టు ప్లే ఫైనల్స్ మొత్తం టీం అంతా రిలాక్స్డ్గానే ఉన్నాం సార్ ఏం విడిన్ ఫీల్ అయిన ప్రెషర్గా చాలా

సో వాళ్ళు సపోర్ట్తోనే ట్రైనర్ ఎవరు అంటే చిన్నప్పటి నుంచి మా మామకి క్రికెట్ అంటే ఇష్టం సో ఆయనకి ఇష్టం కాబట్టి అంటే నాతో ఆడిపించేవాళ్ళు సో నేను అలా గల్లీ ఆడుకుంటా గల్లీ క్రికెట్ ఆడుకుంటా అలా స్టార్ట్ అయింది అండ్ ట్రైనర్ విషయానికి వస్తే మన ఏసీఏలోనే అంటే నాకు బ్యాక్ ఇంజరీ అయినప్పుడు అలా అయినప్పుడు

పెట్టిన ఎఫర్ట్ సార్ అంటే వాళ్ళ వాళ్ళ నుంచి మాకు వచ్చింది సార్ అంటే వాళ్ళ కష్టం అంతా ఎవరికి కనపడాలేదు వాళ్ళు చేసిన కష్టం వల్ల మేం కనపడుతున్నాం సార్ ఇప్పుడు అలా అలా ఏం లేదు సార్ అంటే మా డాడీకి టైం పట్టింది సార్ నేను క్రికెట్ ఆడడానికి యాక్సెప్ట్ చేయడానికి ఆ డెసిషన్ని అంటే ఇది టీమ్ స్పోర్ట్ సో నేను దాని ముందు నేను అథ్లెటిక్స్ చేసేదాన్ని సో అందుకు మా డాడీకి టైం పట్టింది అలా ఏం లేదు మా డాడీ సో అంతే సార్ టైం తీసుకున్నారు అంతే నేను ప్రొఫెషనల్గా స్టార్ట్ చేసిన తర్వాత ఫైవ్ ఇయర్స్కి నేను ఇండియా

ఎడెం చేతి వాటం బాల్ అనేది చాలా గ్రేట్ అది ఎడెం చేతి వాటం ఎలా వచ్చింది నేను చిన్నప్పటి నుంచి లెఫ్ట్ హ్యాండ్ యా మేడం మేడం సంతోషం ఇక్కడ నెక్స్ట్ ఇప్పటివరకు ఏం చేసుకున్నానో అదే వెళ్తాను సార్ అంటే అంటే రిలాక్స్ అవండి ఏం చేస్తున్నాను గుడ్ థింగ్స్ ఐల్ రిపీట్ అంటే సార్ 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 నాతో జస్ట్ ఒకటే చెప్పారు మ్యామ్ అంటే ఇప్పుడు ఇప్పుడు ఇంత పై అంటే ఇప్పుడుతో ఆగద్దు లైక్ ఇది జస్ట్ స్టార్టింగే యు నీడ్ టు బీ లైక్ యూ నీడ్ టు బీ మోర్ లైక్ అంటే ఇంకా నువ్వు ఇంకా చేయగలవు సో యూ కెన్ డూ మోర్ అనేసి చెప్పారు ఎస్ సార్ ఎస్ మ్యామ్ ఇచ్చారు గ్రూప్ వన్ గ్రూప్ గ్రూప్ వన్ సార్ చెప్పారు గ్రూప్ వన్ జాబ్ ఇస్తామనేసి ఇంకా నాకు టూ పాయింట్ ఫైవ్ క్రోర్స్ డబ్బులు ఇస్తామనేసి ఇంకా మాకు కడపలో ఒక ల్యాండ్ ఇస్తామనేసి ఇల్లు కట్టుకోవడానికి అన్ని చెప్పారు సో లేడీ సో సీఎం సార్ నుంచి మీకు మ్యామ్ అంటే చాలా హ్యాపీగా ఉంది మ్యామ్ అంటే అంటే సార్ నన్ను ఎంకరేజ్ చేసే విధానం ఇంకా అంటే సార్ నన్ను నమ్ముతున్నారు ఐ కెన్ డూ సంథింగ్ మోర్ నాట్ నాట్ ఈవెన్ దిస్ సో అంటే నేను ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను సార్ అంటే నా ఇప్పటి వరకు ఐ డోంట్ ఫీల్ సార్ అలా ఉన్నారనేసి ఇప్పటికే చాలా చేంజ్ అయిపోయింటారు సార్ ఎందుకంటే నేను చాలా విన్నా అంటే నాకు కాల్స్ వస్తున్నాయి ఎలా స్టార్ట్ చేయొచ్చు మేము కెరియర్ని మా అమ్మాయికి అలా సో ఐ డోంట్ థింక్ సో దర్ ఆర్ పీపుల్ లైక్స్ అంటే నా క్రికెట్ జర్నీ కొంచెం స్మూత్గానే సాగింది నేను ముందే చెప్పాను మీకు నాకు ఏసీఏ తోడుంది అనేసి సో ఏసీఏ నాకు ఎప్పుడు తోడుగానే ఉంది ఇప్పుడు సో నాకు నాకు అలాంటిది ఏం లేదు గుడ్ సార్ అంతే లైక్ ఎవరైనా సరే సార్ మమ్మల్ని మోటివేట్ చేయడానికే చూస్తున్నారు సో లైక్ వాళ్ళ దగ్గర నుంచి మేము చాలా కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటున్నాం సో హ్యాపీ అంటే మేమే అడిగాం మ్యామ్ పిఎం సార్ని సో అంటే మీరు ఎలా అంత యాక్టివ్గా ఉంటారు ఏంటి అనేసి సో సార్ సార్ చెప్పారు లైక్ ఆయన ప్రజెంట్లో ఉంటారు సో వీ ఆల్సో టు ట్రై దట్ ఓన్లీ స్ట్ అప్రిషియేషన్ అంటే మేబీ ఆర్ అశ్విన్ సార్ దగ్గర నుంచి వచ్చింది మీరు చూసే ఉంటారు వీడియో అశ్విన్ సార్ దగ్గర నుంచి మ్యామ్ ఐ థింక్ బిగ్గెస్ట్ సపోర్ట్ ఈజ్ లోకేష్ సార్ ఐ థింక్ ఎందుకంటే సార్ లేకపోతే మేబీ ముందు కూడా వీ హ్యాడ్ ఇంట్రాక్షన్ విత్ లోకేష్ సార్ సో అంటే సార్కి చాలా ఇష్టం స్పోర్ట్స్ అంటే మొత్తం సో సార్ చాలా సపోర్ట్ చేస్తున్నారు ఈ మొత్తం ఇందులో కూడా సార్ సార్ హ్యాండ్ కూడా ఉంది సో అంటే హ్యాపీ సార్ అలా హెల్ప్ చేయడం మొత్తం సార్ అలా ఏమి ఉండదు సార్ అంటే ఇంతవరకు నేను ఏం చేశాను నేను అదే చేయడానికి ట్రై చేస్తాను అంతే అంతమించి మితా అంతా నా చేతుల్లో లేదు నేను చేయడానికి ట్రై చేస్తాను మితానంతా దేవుడి చేతుల్లో మేము సో ఐ బెస్ట్ మేమంటే అన్ని రోజులు స్ట్రగుల్ ఒక్కసారిగా అయిపోయింది అన్నట్లు అనిపించింది మ్యామ్ అంటే మేము చాలా అప్స్ అండ్ డౌన్స్ చూసాం దాంట్లో త్రీ కన్సిక్యూటివ్గా ఓడిపోయాము సో అంటే ఆ తర్వాత మేము కమ్బ్యాక్ ఇచ్చాం మ్యామ్ సో ఇట్ ఫెల్ లైక్ అందరికీ ఖచ్చితంగా అందరం ఏడ్చాం మ్యామ్ సో లైక్ వాజ్ ద బిగ్గెస్ట్ మూమెంట్ ఇన్ అవర్ లైఫ్ నా లైఫ్లో ఫ్యూచర్ అడ్వైజ్ అంటే రిపీట్ ద గుడ్ థింగ్స్ సాయంత్రం సాయంత్రం అలా ఏం లేదు అంటే ఛానల్ అయితే అంటే మేబీ డబ్బులు ఆప్షన్ అయినప్పుడు నేను ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్కి వెళ్ళినప్పుడు మేబీ డిసి తీసుకున్నప్పుడు నేను అనుకున్నాను సార్ అంటే ఐ గాట్ ఆపర్చునిటీ ఐ వాంట్ టు ప్రూవ్ మై సెల్ఫ్ అని సార్ అంటే సార్ సార్ వాళ్ళు చాలా బాగా చేస్తున్నారు సార్ ఉమెన్స్ కానీ లైక్ ఇంకా ఏం చేయొచ్చు అంటే అలా ఏం లేదు సార్ ఆర్ గుడ్ విత్ వాట్ దే ఆర్ డూయింగ్ ఫర్ అస్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి